హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ గుంటూరు టు హైదరాబాద్ నేషనల్ హైవేకి సత్తెనపల్లి ప్రైమ్ లొకేషన్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే నూట ఇరవై ఐదు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న two floor individual excellent house సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అన్నమాట. సో ఇది బ్యాంక్ ఆక్షన్లో మనకి కేవలం యాభై లక్షలకే సేల్కి వచ్చింది. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ కాబట్టి ఏరియా అంతా కూడా క్లాస్ అండ్ ఏరియా. సో నెలకు రెంట్స్ ఇస్తే ఇరవై వేల వరకు రెంట్స్ వస్తాయి. బిల్డింగ్ ఎలివేషన్ పరంగా స్ట్రక్చర్ అంతా చూసుకుంటే ఇంటీరియర్ చాలా చాలా బాగుంది. ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. సో అలాంటిది ఇప్పుడు మనకి ఇంత తక్కువ రేటు బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా Facebook, Instagram కూడా ఫాలో అవుతూ ఉండండి.